Welcome back to Navya Story Telugu. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని నొక్కండి. నిజ ఘటన ఆధారంగా హారర్ స్టోరీ. రాత్రి 2:30కి వినిపించిన కాల్. ఇది 2012లో భారత్లోనే జరిగిన సంఘటన ఆధారంగా చెప్పబడింది. రవి అనే IT ఉద్యోగి బెంగళూరులో ఒంటరిగా ఒక అద్దెగదిలో ఉండేవాడు. అతని తల్లి కొద్ది నెలల క్రితమే మరణించింది. అప్పటినుంచి రవికి రాత్రిళ్ళు నిద్ర సరిగ్గా పట్టేది కాదు. ఒకరోజు రాత్రి సరిగ్గా 2:30 ఏఎంకి అతని ఫోన్ మోగింది. రవి గుండె వేగంగా కొట్టుకుంది. ఇది ఎలా సాధ్యం? అమ్మ నంబర్ను అతనే తల్లి చనిపోయిన రోజు డిలీట్ చేశాడు. అయినా భయంతో చేతులు వణుకుతూ కాల్ తీసుకున్నాడు. ఫోన్లో ఎవ్వరూ మాట్లాడలేదు. కేవలం నెమ్మదిగా శ్వాస తీసుకునే శబ్దం, దూరంగా ఏడుపులాంటి శబ్దం. రవి ఫోన్ కట్ చేశాడు. అయితే వెంటనే మళ్లీ కాలొచ్చింది. ఈసారి ఒక మాట వినిపించింది. రవి, తలుపు తెరువు. అది అచ్చం తన అమ్మ గొంతే. భయంతో రవి తలుపు దగ్గరికి వెళ్లాడు. పీప్హోల్లో చూశాడు. బయట ఎవరూ లేరు. అంతలో మళ్లీ ఫోన్ మోగింది. నేను బయటే ఉన్నాను. ఆ మాట వినగానే ఇంట్లోని అద్దం వైపు చూశాడు. అద్దంలో వెనుక నిలబడి తన అమ్మ కనిపించింది. రవి స్పృహ తప్పిపోయాడు. మరుసటి రోజు పక్కింటి వాళ్లు తలుపు తెరిచి చూసేసరికి రవి అపస్మారక స్థితిలో ఉన్నాడు. పోలీసులు ఫోన్ చెక్ చేశారు. ఆ రాత్రి 2:30కి నిజంగానే ఒక కాలొచ్చింది. కాని ఆ నంబర్ సర్వీస్లో లేని, 10 ఏళ్ల క్రితమే డీయాక్టివేట్ అయిన నంబర్. నిజమేంటంటే, ఈ సంఘటన తర్వాత ఆ ఇంట్లో ఉన్న మిర్రర్లన్నీ పగిలిపోయాయి. ఎవరూ ఆ ఇంట్లో ఉండలేకపోయారు. ఇలాంటి కాల్స్ వచ్చిన కేసులు భారత్లోనూ విదేశాల్లో కూడా డాక్యుమెంట్ అయ్యాయి. చనిపోయిన వారి నెంబర్ల నుంచి కాల్స్ రావడం. కథ నుంచి భయంకరమైన ప్రశ్న. నిజంగా కాల్ చేసింది ఎవరు? మనం ప్రేమించిన వాళ్లు చనిపోయాక వాళ్ల జ్ఞాపకాలే ఇలా మనల్ని వెతుకుతాయా?